ఇప్పుడు మనం ప్రహార్ తూర్య భ్రమ చతుష్క చేస్తాం. తూర్య భ్రమ అంటే మీకు తెలుసు. భ్రమ అంటే ఏమి? ముందరున్న కాలుని తీసి పక్కన పెట్టడం. అది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా ఉన్నాను కదండి. ఇప్పుడు తూర్య భ్రమ అంటే ఎడంకాలు ఎత్తి ఇట్లా పెడతాం. అర్ధ భ్రమ అంటే ఏమి? 180 డిగ్రీస్ ఆ పక్కకి చూడండి, అర్ధ భ్రమ. ఓకేనా? ఊన భ్రమ అని ఉంది. ఊన భ్రమ అంటే ఈడ పెడతాం కాలు, ఇది కాకుండా అది కాకుండా 270 ఊన భ్రమ, రైట్. పరిభ్రమ అని ఇంకోటి ఉంది. అదేం చేస్తాము? తిరిగి వచ్చి మళ్ళా కాలు ఈడే పెడతాం. చూడండి ఒకసారి, పరిభ్రమ, రైట్. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము? ప్రహార్ తూర్య భ్రమ చతుష్క. చూడండి, ప్రహార్ వచ్చి మీకు ఎట్లా అని, ప్రహార్ సిద్ధ ఏక్ దో, ప్రహార్ తూర్య భ్రమ చతుష్క. ముందుగా మనం ఏం చేయాలంటే రెండు ప్రహార్లు ఇస్తాం. ప్రహార్ ప్రహార్ తూర్య భ్రమ, ప్రహార్ స్కంద్. సో ఈ పని చేస్తాం. నేను ఒకసారి క్రూలో చేస్తాను చూడండి. ప్రహార్ తూర్య భ్రమ చతుష్క క్రూ, ప్రహార్ ప్రహార్ తూర్య భ్రమ, ప్రహార్ స్కంద్, ప్రహార్ ప్రహార్ తూర్య భ్రమ, ప్రహార్ స్కంద్. ఇది ప్రహార్ తూర్య భ్రమ చతుష్క విభాగశ. చూడండి, ప్రహార్ ప్రహార్ తర్వాత తూర్య భ్రమ చేస్తుంది. తూర్య భ్రమ ప్రహార్ ఇచ్చి స్కంద్ బదులు, ఓకేనా? మళ్ళీ అదే పని, ప్రహార్ ప్రహార్ తూర్య భ్రమ, ప్రహార్ స్కంద్ బదులు. 2 సార్లు చేసినా ఇంకా 2 సార్లు చేయాలి. ఇది ప్రహార్ తూర్య భ్రమ చతుష్క.